జాతీయ రోడ్డు రవాణా భద్రతా మహోత్సవం జనవరి 1 31 వరకు 2025 సంవత్సరం రోడ్డు రవాణా భద్రతా మహోత్సవం జరుగుతుంది. దీనికి సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉప రవాణా కమిషనర్ శ్రీ పురుషోత్తం గారు మరియు హుజురాబాద్ వాహనాల తనిఖీ అధికారి కంచి వేణుగారి ఆధ్వర్యంలో ఇవాళ ఇలా రోడ్డు రవాణా భద్రత గురించి అవకాశం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ 10,000 శరణార్థులు. మరి ఎందుకు అని అంటే మరి హెల్మెట్ లేకుండా వాహనాన్ని నడపకండి. ఎందుకు అంటే అదుపు తప్పి బండి పడితే హెల్మెట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నువ్వు హెల్మెట్ లేకుండా అన్నో నువ్వు బండి నడపకే అన్నా.
హెల్మెట్ లేకుండా అన్నా నువ్వు బండి నడపకే అన్నా.
నువ్వు హెల్మెట్ లేకుండా అన్నో నువ్వు బండి నడపకే అన్నా.
హెల్మెట్ లేకుండా అన్నా నువ్వు బండి నడపకే అన్నా.
నువ్వు బండి నడిపితే అన్నా అదుపు తప్పి కింద పడితేనన్నా.
బండి నడిపితే అన్నా నువ్వు తప్పి కింద పడితే అన్నా.
అదుపు తప్పి కింద పడితే అన్నా నీకు పేడ కడతారే అన్నా.
తప్పి కింద పడితే అన్నా నీకు పేడ కడతారే అన్నా.
అదుపు తప్పి కింద పడితే నన్ను నీకు పేడ కడతారే అన్నా.
తప్పి కింద పడితే అన్నా నీకు పేడ కడతారే అన్నా.
అన్నా సీటు బెల్ట్ లేకుండా అన్నా నువ్వు కారు నడపవే అన్నా.
సీటు బెల్ట్ లేకుండా అన్నా నువ్వు కారు నడపకే అన్నా.
అయ్యో సీటు బెల్ట్ లేక అన్నా
నువ్వు కారు నడపకే అన్నా.
సీటు బెల్ట్ లేక అన్నా నువ్వు కారు నడపకే అన్నా.
అన్నా సీటు బెల్ట్ పెట్టకన్ను నువ్వు కారు నడపకే అన్నా.
సీటు బెల్ట్ పెట్టకన్నా నువ్వు కారు నడపకే అన్నా.
నువ్వు కారు నడిపితే అన్నా నువ్వు సిట్టుకు అంటావే అన్నా.
కారు నడిపితే అన్నా నువ్వు సీటుకు అంటావే అన్నా.
నువ్వు కారు నడిపితే అన్నో నువ్వు సిట్టుకు అంటావే అన్నా.
కారు నడిపితే అన్నా నువ్వు సీటుకు అంటావే అన్నా.
నువ్వు ట్రాఫిక్ రూల్స్ అన్నా నువ్వు రూల్స్ పాటించే అన్నా.
ట్రాఫిక్ రూల్స్ అన్నా నువ్వు రోడ్డు రూల్స్ అన్నా.
నువ్వు ట్రాఫిక్ రూల్స్ అన్నా నువ్వు రూల్స్ పాలించు అన్నా.
ట్రాఫిక్ రూల్స్ అన్నా నువ్వు రూల్స్ పాటించే అన్నా.
నువ్వు ముందుగా బయలుదేరు అన్నా నువ్వు క్షేమంగా జరిగేరుకోవే.
ముందుగా బయలుదేరు అన్నా నువ్వు క్షేమంగా దరిచేరుకోవే.
నువ్వు ముందుగా క్షేమంగా గమ్యాన్ని ఏరే.
బయలుదేరే అన్నా నువ్వు
ముందుగా బయలుదేరు అన్నా నువ్వు క్షేమంగా గమ్యము ఏరే.
నువ్వు ఆగమాగం పోకే అన్నో నీకు అడవిలో ఇల్లు కడతారే.
ఆగమాగం పోకే అన్నా నీకు అడవిలో ఇల్లు కడతారే.
నువ్వు ఆగం ఆగం పోతే అన్నో నీకు అడవిలో ఇల్లు కడతారే.
ఓకే అన్నా నీకు హరివీల ఇల్లు కడతారే.
ఓ ఆగమాగం పోకే అన్నా నీకు అడవిలో ఇల్లు కడతారే.
నువ్వు అతి వేగంగా ఓకు నిన్ను ఆకిట్ల ఎత్తారే అన్నా.
అన్నా
నువ్వు అతి వేగంగా పోకు నిన్ను ఆగిట్ల చేస్తారే అన్నా.
నువ్వు అతి వేగంగా ఓకే నిన్ను ఆకిట్ల ఎత్తారే అన్నా.
నా ఓగో నిన్ను ఆకిట్ల ఎత్తరే అన్నా.
నువ్వు అతి వేగంగా పోకు నిన్ను ఆగిట్ల చేస్తారే అన్నా.
నువ్వు నిమ్మలంగా పోయి అన్నా నీ భార్య పిల్లలు చూసుకోవే.
అన్నా నువ్వు సుకోవే
నువ్వు నిమ్మలంగా పోయి అన్నా నీ భార్య పిల్లల చూసుకోవే.
నువ్వు వచ్చే రాకడ కన్నా నీ భార్య పిల్లలు చూస్తారన్నా.
అన్నా.
నువ్వు వచ్చే కన్నా నీ భార్య పిల్లలు చూస్తారన్నా.
నీకు ఏదన్నా అయితే అన్నో నీ భార్య పిల్లల బతికే అన్నా.
నీకు ఏదన్నా అయితే అన్నా నీ భార్య పిల్లల బతుకు అన్నా.
అన్నా
నీ వేది పెట్టుకున్న ఆశలు ఆశలు నిరాశ చేస్తావా?
నీ మీద పెట్టుకున్న ఆశలు నీ రాజాలు అన్నా.
నీ మీద పెట్టుకున్న ఆశ నువ్వు నిరాశ చెయ్యకే అన్నా.
ఆశ ఏకే అన్నా.
నీ మీద పెట్టుకున్న ఆశ నీ రాజాలు అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతూ అన్నా నువ్వు బండ్లు నడపకే అన్నా.
ఏ అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతా అన్నా నువ్వు బండల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతూ అన్నా
అన్నా నువ్వు బండల్ల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతా అన్నా నువ్వు బండల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతూ అన్నా
అన్నా నువ్వు బండల్ల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతా అన్నా నువ్వు బండల నడపకే అన్నా.
అన్నా పోతావు పోతావు అన్నా నువ్వు పైకెళ్ళి పోతావే అన్నా.
అవే అన్నా.
నువ్వు పోతావు పోతావు అన్నా నువ్వు పైకెళ్ళి పోతావే అన్నా.
నువ్వు లైసెన్స్ లేని డ్రైవింగ్ నువ్వు డ్రైవింగ్ చెయ్యకే అన్నా.
ఏకే అన్నా.
నువ్వు డ్రైవింగ్ చెయ్యకు అన్నా.
లైసెన్స్ తీసుకో అన్నా నువ్వు క్షేమంగా వెళ్ళావే అన్నా.
నువ్వు లైసెన్స్ వేసుకో అన్నా నువ్వు క్షేమంగా వెళ్ళవే అన్నా.
అన్నా
నువ్వు మద్యం సేవించకన్నో నువ్వు వాహనం నడపకే అన్నా.
నువ్వు బండ ఏ అన్నా.
ఆ మద్యం సేవించే అన్నా నువ్వు వాహనం నడపకే అన్నా.
నువ్వు మద్యం సేవించి అన్నో
అన్నా నువ్వు ఆహారం నడపకే అన్నా.
ఏ మద్యం సేవించే అన్నా నువ్వు వాహనం నడపకే అన్నా.
నీకు ఏదన్నా అయితే అన్నో నిన్ను మంటల్లో ఏత్తారే అన్నా.
అన్నా
నీకు ఏదన్నా అయితే అన్నా నిన్ను మంటలు ఎత్తారే అన్నా.
నువ్వు మద్యం సేవించి అన్నో నువ్వు బండ్లు నడుపుతే అన్నా.
అన్నా
నువ్వు మద్యం సేవించే అన్నా నువ్వు బండల నడపకే అన్నా.
నువ్వు బండల్లా నడుపుతే అన్నో నిన్ను మంటల్లో కాల్తారే అన్నా.
నువ్వు బండల నడపకే అన్నా నిన్ను మంటల ఎత్తారే అన్నా.
అన్నా
నువ్వు అదుపు తప్పి అన్నో నువ్వు ఏడన్న పడితే అన్నా.
నువ్వు అదుపు తప్పినావే అన్నా, నువ్వు ఏడల్ల పడితే అన్నా.
మా పిల్లలు వస్తారా నన్ను నీ కన్నోళ్ళు చూస్తారే అన్నా.
మా పిల్లలనే మా కన్నులు చూడాలే అన్నా.
నీ కన్న వాళ్ళకే అన్నో నువ్వు కడుపు కోత పెట్టకన్నా.
నీ కన్న వాళ్ళకే అన్నా, నువ్వు కడుపు కోత పెట్టకన్నా.
అయ్యో కోటి ఆశలతోటి అన్నో నీ పిల్లలు చూస్తాలే అన్నా.
అన్నా
ఏ గుడి అలతోటి అన్నా, నీ పిల్లలు చూస్తారే అన్నా.
నీ పిల్లల బతికే అన్నో నువ్వు ఆగాము
అలము ఎయ్యక అన్నా.
నీ పిల్లలకే అన్నా, నువ్వు ఆగవు చెయ్యకు అన్నా.
ఓ ఆటో డ్రైవర్ అన్నా, ఆ పరిమితం లేకుండా అన్నా.
అన్నా, పరిమితం లేకుండా అన్నా.
నువ్వు పరిమితి మించి అన్నో ప్రయాణికుల ఎక్కితే అన్నా.
పరిమితి మించి అన్నా, నువ్వు ప్రయాణికులు అన్నా.
నువ్వు పరిమితిని మించి అన్నో నువ్వు ప్రయాణికుల ఎక్కితన్నా.
నా ప్రాణిక
పరిమితి మించి అన్నా, నువ్వు ప్రయాణికులు అన్నా.
నీ ఆటో బోర్ల పడితే అన్నో ఎన్ని బలిదానాలు అవుతాయే అన్నా.
నీ అనుకున్నావంటే అన్నా, నీ బలిదానమైతాయో అన్నా.
నీ ఆటో బోర్ల పడితే అన్నో ఎన్ని బతుకులు బండల్లా కలుసు.
నీ అనుకున్నావంటే అన్నా, నీ బతుకులు బండల కలుసా.
ఎందరి బతుకులు ఆగావు నువ్వు పైలంగా నడిపే అన్నా.
అన్నా
నీ బతుకులు నువ్వు బయలంగా నడిపే అన్నా.
పైలంగా నడిపే అన్నో నువ్వు ప్రయాణం చెయ్యే అన్నా.
అన్నా
నువ్వు బయలంగా నడిపే అన్నా, నువ్వు ప్రయాణం చేయవు అన్నా.
నైపుణ్యం గల్ల డ్రైవర్ అన్నో స్కూలు పిల్లల బస్సు తోలే అన్నా.
నువ్వు పుణ్యగల్ల డ్రైవర్ అన్నా, నువ్వు పిల్లల బస్సులోనే అన్నా.
నైపుణ్యం గల్ల అన్నా బస్సు డ్రైవరు నువ్వే అన్నా.
ఓ పుణ్యగల్ల అన్నా, నువ్వు బస్సు డ్రైవర్ అన్నా.
పుణ్యం
నైపుణ్యం గల్ల డ్రైవర్ అన్నా స్కూలు బస్సు నడపలేవా అన్నా.
ఓ పుణ్యగల్ల డ్రైవర్ అన్నా, స్కూలు బస్సు నడపలేవా అన్నా.
నీకు నైపుణ్యం లేక అన్నా పిల్లల బస్సు నువ్వు నడుపుతేనా.
నైపుణ్యం లేక అన్నా, స్కూలు బస్సులు నడపలే అన్నా.
పిల్లలకేదన్నా అయితే భవిష్యత్తు బండల కలిసే అన్నా.
ఆ పిల్లలకి ఏదన్నా అయితే భవిష్యత్తు బండలే అన్నా.
అయ్యో కన్నుల్ల కన్నీరు పెట్టి నువ్వు కంటి శోకం పెడతావానే.
ఆ కన్నుల కన్ను పెట్టి నువ్వు కంటి శోకము పెట్టావా అన్నా.
కన్నుల్ల కడుపు గండి పెట్టి కంటి శోకం పెడతావానే అన్నా.
పెడతావా అన్నా?
కళ్ళ కడుపు గండి పెట్టి కంటి శోకము పెట్టావా అన్నా.
18 సంవత్సరం నిండిన పిల్లలకు మీరు బండి ఇయ్యకుండ్రి అన్నా.
పిల్లలకు బండి ఇయ్యబోకరన్నా.
మరి 18 సంవత్సరాలు నిండని పిల్లలకు వాహనాలు ఇవ్వకండి. ఇచ్చి ఆ పిల్లలకి ఏదన్నా అయితే తల్లిదండ్రులకు బాధలు, ఆ పిల్లలకి ఏదన్నా అయితే సచ్చేదాకా ఎన్నో బాధలు ఉంటాయి. దయచేసి మరి 18 సంవత్సరాలు నిండిన వారికే పిల్లలకు మాత్రం వాహనాలు ఇవ్వండి. అది కూడా లైసెన్స్ ఉన్నోళ్ళకే బండి వాహనం, లైసెన్స్ లేనోళ్లకు మరి బండి ఇచ్చినా బండి నడిచినా 18 సంవత్సరాలు నిండని పిల్లలు వాహనం నడిపితే మరి కఠిన చర్యలు తీసుకోబడునని ఈ వాహన తనిఖీదారులు కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ఎందుకు అని అంటే ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే మనకు మంచిగా పోతాం, మంచిగా మన గమ్యాన్ని చేరుకుంటాం, మన భార్య పిల్లలు చూసుకుంటాం. Thank you, ధన్యవాదాలు. ఇంత మంచి మాకు అవకాశం ఇచ్చినందుకు ఆ సార్ వాళ్ళకు ధన్యవాదాలు. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కన ఉన్న గంటను నొక్కండి. Like and share and comment my videos. Thank you, thank you watching my videos.